శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి రోజా గారు. వరంగల్ నగరంలోని ఓ వివాహిక వేడుకకు హాజరైన ఏపీ పర్యాటక శాఖ మంత్రి రోజా భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం మంత్రి రోజాకు ఆలయ అర్చకులు ఘనస్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం మంత్రికి ఆలయ సిబ్బంది అమ్మవారి తీర్థ ప్రసాదాలతో పాటు అమ్మవారి శేష వస్త్రాలను సమర్పించారు.
అన్న అన్న, హలో, ఒకసారి ఒకసారి అన్న అన్న సుధాకర్ అన్న. నాగన్న కొంచెం.
మీ షేపులు ఉండండి.
గొప్పగా మాఘమాసం అంటేనే వివాహం ముహూర్తాలు. ఇప్పుడు మాఘంలో కథం చేసుకుంటే అయిపోవు కాదురా. కానీ ఈ నిర్ణయమైనా మంచిది. మాఘం రాదు, మాఘం లేని.